హాయ్ హాయ్ అండి. మేము ఏడకి వెళ్తున్నాం అనేది నేను షార్ట్స్లో చాలా వరకు పెట్టాను. ఇలా మొత్తం వీడియో మొత్తం ఒకటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పెడుతున్నానండి. మేము తెలంగాణ స్టేట్లోని నాగపట్నంకి వెళ్ళామండి, మేరీమాత టెంపుల్కి. దారిలో ఇక్కడ దారిలో ఆగామండి టోల్గేట్ కాడ. ఇక్కడ పచ్చని ప్లేసెస్ బాగున్నాయి అంతా చుట్టంతా హైవేలో. ఇక్కడ ఒక 10 అవర్ ఏమో ఆగాము. తర్వాత డైరెక్ట్గా గుడికి వెళ్ళిపోయాం అనమాట. తమిళనాడులో ఉన్న ఎలంగని చర్చ్ అనమాట ఇది. నాగపట్నం అంటారు. నాగపట్నంలో మేరీమాత టెంపుల్ అనమాట ఇది. అసలు మేము పొంగల్ సీజన్లో వెళ్ళాం కదా, సంక్రాంతి ఫెస్టివల్ అక్కడ కూడా చేశారండి. అక్కడ తమిళన్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, అక్కడ పొంగల్ సెలబ్రేషన్ సైడ్ అంతా చేశారు. చాలామంది ఉన్నారండి. వీళ్ళు వాళ్ళు అనేది ఏం లేదు. ఇక్కడ పైన చర్చ్ అండి. మామూలుగా తెలుగు హిందీ ఇక్కడ జరుగుతుంది అనమాట. అందుకని మేము పైకి వెళ్ళిపోయాము. ఇక్కడ లాంగ్వేజ్ మాకు అర్థమవుతుంది అని చెప్పేసి పైకి వెళ్ళాము. అది ఫ్రైడే ఘాటాన బల్లిస్తున్నారు అక్కడ వాళ్ళందరికీ. బాప్తిసాలు తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం బల్లిస్తున్నారు. మేరీమాత టెంపుల్ నలుగురు పాస్టర్స్ ఉన్నారండి అక్కడ. మేము ఈ సైడ్ కూర్చొని ఉన్నాము. వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ప్రేయర్ చేసి ఇక్కడ వాళ్ళకి ద్రాక్షారసము రొట్టె ఇస్తున్నారండి. వాళ్ళు లైన్గా వచ్చి తీసుకుంటున్నారు. అక్కడ కంటిన్యూగా వస్తారు కదా వాళ్ళు, వాళ్ళ కోసం ఏర్పాటు చేశారనమాట. ఫ్రైడే రోజు కదా, ఇక్కడ ఫ్రైడే రోజు ఫస్ట్ బల్ల ఇస్తున్నట్టున్నారు. అక్కడ వాళ్ళు అంతా లైన్గా వచ్చి రొట్టెను ద్రాక్షరసం తీసుకుంటున్నారనమాట లైన్గా వచ్చి. మేము కొత్త వారం కదా, మేము కొంచెం సేపు కూర్చొని ఉన్నాము అనమాట. ప్రేయర్ చేసుకుంటా ఉన్నాము. చాలా అసలు ఎంత రష్గా ఉందంటే అంత రష్గా ఉందండి. చాలామంది వచ్చారు. ఇక్కడ తెలుగును హిందీ నడిచిద్ది, మనకు అర్థమైద్ది అని చెప్పేసి మేము పైకి వచ్చామన్నమాట. ఫొటోస్ అవన్నీ తీసుకుంటా ఉన్నారు చాలామంది. అక్కడ కంటిన్యూగా వచ్చేవాళ్ళు మాత్రం బల్ల తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఎంత బాగుందంటే బ్యూటిఫుల్ అండి. పైన మందిరం మాత్రం చాలా అందంగా ఉంది. నాగపట్నంలో ఉన్న మేరీమాత టెంపుల్ అనమాట. వీకెండ్స్ వచ్చింది కదా, అందుకని పిల్లల్ని తీసుకొని మేము కారులోనే ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. అవన్నీ కొంచెం గోల్డ్తో అన్నీ సెట్ చేశారు. గోల్డ్ పెయింట్ అన్నీ ఉన్నాయని ఫొటోస్ తీయనీయట్లేదు అనమాట. తీయొద్దని చెప్తున్నారు, తీవాకండి అని చెప్పి. కొంతమంది ఏమో ఇంకా పాస్టర్స్ వెళ్ళిపోయినాక రెడీ చేస్తూ ఉన్నప్పుడు తీసుకుంటున్నారండి. ఇంకా మేము కూడా ప్రేయర్ చేసుకుంటా అవన్నీ ఫొటోస్ కొంచెం దగ్గరగా తీసుకున్నాం అనమాట. మళ్ళీ మళ్ళీ రాము కదా, మళ్ళీ 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో వస్తాము అని చెప్పేసి అక్కడ ఉన్నాయన్నీ మేము వీడియోస్ తీసామన్నమాట.
అటువైపు ప్రేయర్ చేసుకోవడానికి ఇటువైపు కూర్చునే వాళ్ళు ఇటువైపు ఉన్నారు, ఇటువైపు వచ్చి ప్రేయర్ చేసుకునే వాళ్ళు ఇటువైపు కూర్చొని ఉన్నారండి. అసలు మేరీమాత అసలు అక్కడ మాత్రం చాలా మంది అండి. అసలు హౌస్ ఫుల్ అలాగ అలాగా ఉన్నారు. పోయినసారి క్రిస్మస్కి ఇక్కడ డెకరేషన్ చేశారంట, సెలబ్రేషన్ చేశారు. చిన్ని బాబు పుట్టాడని చెప్పేసి బయటకు వచ్చామన్నమాట. ఇక్కడి నుంచి ఆ చివరి టెంపుల్ దాకా ఇసుకలో మోకాళ్ళ మీద నడుస్తారంటండి. మేము కూడా నడిచాము ఒకసారి, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు మా బాబు పాప ఇద్దరు నడిచారనమాట. చూసారు ఎంత ఆ చివరి దాకా ఉంటుంది మందిరం, వెళ్ళాలే కానీ అవన్నీ క్వార్టర్స్లు అనమాట, రూమ్స్ కట్టినవి అవన్నీ. ప్రజెంట్ అయితే మేము పైన ఉన్నాము, ప్రేయర్ జరుగుతుందని చెప్పి ప్రేయర్ హాల్లో పైన ఉన్నాం అనమాట. ఇది కింద రూటు ఆమె ప్రతిష్ఠించబడి అక్కడ ఉంది. తర్వాత మీకు బీచ్కి వెళ్ళిపోయామండి. ఇంకా బీచ్కి వెళ్ళిపోయి ఇంకా మా వారు మా పిల్లలు వాళ్ళందరూ అసలు మామూలుగా లేదు, ఫుల్ రష్గా ఉంది. అసలు సముద్రం కూడా ముందుకు వచ్చేసిందండి. మా వారు మా బాబు కొంచెం సేపు స్పెండ్ చేశారు, మా పాప మా తెలిసిన అమ్మాయి అందరూ. Thank you అండి, thank you.